హాయ్ అండి, మా ఫ్రెండ్ ఒక మోడల్ బ్లౌజ్ కుట్టి మీకు చూపించమని ఫ్యాబ్రిక్ అయితే పంపించిందనమాట. ఎందుకంటే హాఫ్ నెట్టెడ్ బ్లౌజ్ అండి. చూడండి, పక్కన పిక్ షేర్ చేసాను చూసారా, ఫ్రంట్ వచ్చేసి హాఫ్ నెట్టెడ్, వెనకాల హుక్స్, అక్కడ కూడా హాఫ్ నెట్టెడే. అయితే ఈ బ్లౌజ్ కటింగ్ మన వాళ్ళు ఎవరో చాలామంది కామెంట్ చేశారంట. అయితే నేను ఇస్తాను ఫ్యాబ్రిక్, నాకు ఇలా కుట్టివ్వి అని చెప్పేసి పంపించింది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి 1 మీటర్ ఉంది, నెట్ క్లాత్, లైనింగ్లు కూడా బాగానే ఉన్నాయి, చాలా పెద్ద పెద్దగా ఇచ్చిందనమాట. నాకు ఇలాంటి పెద్ద పెద్ద లైనింగ్లు ఇస్తే చాలా నచ్చుతుందండి, ఈజీగా అయిపోతుంది వర్క్ అతుకులేసి కుట్టుకునే కన్నా. అయితే ఇది ఒకటి వచ్చేసి 80 సెంటీమీటర్లు ఉంటుంది, ఇంకోటి వచ్చేసి హాఫ్ మీటర్ ఉంటుంది. సో నేనైతే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో చూస్తూ తన బ్లౌజ్ అయినా సరే కుట్టుకునేలాగా అనమాట. అసలు ఏమీ రాని వాళ్ళు కూడా ఆ మోడల్ బ్లౌజ్ కుట్టుకునేలాగా నేనైతే డిజైన్ అది కటింగ్ స్టిచ్చింగ్ అన్నీ చూపిస్తాను. ఈ రోజు వీడియోలో కటింగ్ ఒకటే చూపిస్తాను, ఈవినింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను రేపు నెక్స్ట్ వీడియోలో, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ తనే తడిపేసి ఆరబెట్టేసి ఇచ్చేసిందండి. నేను జస్ట్ ఐరన్ చేస్తున్నాను. మేబీ తను కూడా ఐరన్ చేసే ఉంటుంది, కానీ కొంచెం నలిగిందనమాట, కవర్లో పెట్టేసి ఇచ్చారు కదా, నలిగిపోయింది. ఫ్రంట్ హాఫ్ నెట్టెడ్, వెనకాల కూడా హాఫ్ నెట్టెడే, వెనకాల హుక్స్ అనమాట. చాలా సింపుల్గా చూపిస్తాను. తను ఇచ్చిన బ్లౌజు డీప్ నెక్ బ్లౌజు, మనం కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి boat neck designer blouse. So ఎలా కుట్టాలి ఏంటనేది ప్రతి పాయింట్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేశాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పేసి నా దగ్గర ఉన్న లైనింగ్ క్లాత్లో చిన్న క్లాత్ అయితే తీసుకున్నాను. 2 లైనింగ్ పీసులు ఇచ్చారు కదా, దాంట్లో ఒక లైనింగ్ అయితే తీసుకున్నాను. హ్యాండ్ కట్ చేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు లైనింగ్ని సగానికి ఫోల్డ్ చేశానండి. ఒక హ్యాండ్ అయితేనే కట్ అవుతుంది, మనకి 2 హ్యాండ్స్ కావాలి కదా. డబల్ ఫోల్డింగ్ చేసేసాను. డబల్ ఫోల్డింగ్ చేసుకుని కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి లైన్ అయితే వేశాను. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 3/4 ఇంచు తీసుకున్నాను, ఎందుకంటే నెట్ క్లాత్ కదా, కట్ వర్క్ లాగా వచ్చిందనమాట. సో మనం లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుని అప్పుడు ఈ కట్ వర్క్ పైన పెట్టుకుని కుట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ అయితే సరిపోదండి, 3/4 ఇంచ్ అయితే ఉండాలి. లేదంటే మీకు హ్యాండ్ హైట్ అనేది కొంచెం తక్కువైపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు హ్యాండ్ హైట్ నేను తీసుకున్న ఆది బ్లౌజ్ అయితే చిన్న సైజు ఉంది హ్యాండ్, వీళ్ళకి 9.5 పెట్టమన్నారనమాట. నేనైతే 9.5కి అయితే హైట్ కింద 3/4 ఇంచు ఖర్చు వదిలేసి 9.5 ఇంచులు, మళ్ళీ ఈ హ్యాండ్ని జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు, కింద 3/4 ఇంచు పైన హాఫ్ ఇంచు అయితే తీసుకున్నాను. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఇలా లైన్ వేసానండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకోండి. వీళ్ళకి చంక దగ్గర టైట్గా పట్టినట్టు ఉంటుందంట. అయితే మన మెథడ్లో హ్యాండ్ కట్ చేసినా కూడా కొంచెం అలాగే ఉంటుందని చెప్పారండి. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీళ్ళ బాడీని తగ్గట్టు మనం ఫిట్టింగ్ అనేది ఇవ్వాలి. 8.25 వచ్చిందండి. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3.25 తీసుకుంటాం కదా. అయితే వీళ్ళు చంక దగ్గర పట్టినట్టుగా ఉంటుంది అంటున్నారు కాబట్టి నేను 3.5 తీసేసుకుంటాను. అంటే 9వ నెంబర్తో ఎలాగైతే తీసుకుంటామో అలా తీసుకుంటాను. వీళ్ళది princess cut, back open, deep నెక్ది ఇంకో బ్లౌజ్ ఉందండి, దానికి 3.25 పెడతాను. రెండిట్లో ఉన్న డిఫరెన్స్ మీతో షేర్ చేస్తాను. తను వేసుకుని చూపిస్తుందని చెప్తే.
సో క్రాస్గా 8.25కి హ్యాండ్ లూజ్ వచ్చేసి మన దగ్గర లూజ్ లేదు, 5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను ప్రస్తుతానికి. ఏమైనా లూజ్ అయితే కుట్టు వేయచ్చు. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగ తిన్నగా ఒక లైన్ వేసుకోండి. సో అర్థమైంది కదా, చంక డౌను నేను 3.5 తీసుకున్నాను. ఈ కార్నర్ దగ్గర 8వ నెంబర్ కాబట్టి పాతుకు 2 ఇంచులు, షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకున్నాను. ఇది కామనే. నేను డౌన్ ఎందుకు ఎక్కువ తీసుకున్నాను అంటే వాళ్ళు చంక దగ్గర పట్టేసినట్టుగా ఉంటుందంటే హ్యాండ్ దగ్గర ఏమన్నా వాళ్ళకి టైట్గా అనిపిస్తుందేమో, కొంచెం ఇలాగా మనం చేంజెస్ చేస్తే చూడాలి మార్పులు. ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇంకా మనకి హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అనమాట. స్కిప్ చేయకండి వీడియోని, చాలా సింపుల్గానే ఉంటుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ మీరు నిదానంగా వినాలి, చెప్పింది వింటే మీకు అర్థమైపోతుంది. ఇలా నీట్గా చాలా రోజు అడుగుతున్నారండి హాఫ్ నెట్టెడ్ చూపించు కుమారి అని. మన ఛానల్లో కూడా చాలామంది అడుగుతున్నారని చెప్తే ఇంకా తనే బ్లౌజ్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలాగా లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. సో ఇది కూడా అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్. మనకేమో ఇక్కడ మాకు ఎక్స్ట్రా ఒక 2 ఇంచుల వరకు అయితే అతుకులు పడతాయి, అందుకని ఈ పీస్ కట్ చేసాను. ఇంకా మిగతా పీస్ అనేది మనకి బాడీ పార్ట్కి రాదనమాట, షేప్ బెల్ట్కి అలా వాడుకోవచ్చు. మంచిగా క్లాత్ అనేది సరిపోయేంత ఉంది చక్కగా. లైనింగ్ క్లాత్ బాగుంటే ఆటోమేటిక్గా మనకి ఇంట్రెస్ట్ అనేది కూడా పెరుగుతుంది. అతుకులు ఎక్కువ వేసే కొద్దీ ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు చూడండి, నా దగ్గర అయితే ఫుల్ షోల్డర్ లేదండి. మా ఫ్రెండ్కి చెప్పినా కూడా సరిగ్గా తీయటం కూడా రాదనమాట. ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలో కూడా తెలియదు. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. బ్లౌజ్ ఉంటే చాలు, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. బ్లౌజ్ని పెట్టేసుకుని ఎక్కడ సాగదీయకుండా మన బాడీ మీదకైతే వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇలా హుక్స్ పెట్టేసుకుంటే చంక కింద నుంచి చూడండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకుంటే నాకు 18 ఇంచులు అయితే వచ్చిందండి. 18. మరీ సాగదీసేయకండి, ఎలా ఉందో అలా ఉంచండి అంతే. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా 18 ఇంచులు అంటే దాంట్లో సగం వచ్చేసి 9 ఇంచులు, అంటే వీళ్ళకి చెస్ట్ వచ్చేసి 9 ఇంచులు అనమాట. అంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్టే కదా, సేమ్ అలాగే వచ్చేసింది వీళ్ళకి. ఎగస్ట్రా ఖర్చు కోసం 3/4 ఇంచు తీసుకున్నాను, హాఫ్ ఇంచు కాదు. ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి ఆది బ్లౌజు డీప్ నెక్ బ్లౌజు, కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ అనమాట. కొంచెం హైట్ అనేది పెంచుకోవాలి, లేదంటే పైకి ఎత్తేసినట్టు ఉంటుంది అనమాట. డీప్ నెక్కి నెక్ డీప్ ఇస్తాం కాబట్టి ఆటోమేటిక్గా వీపు పాట అనేది కిందకి దిగుతుంది అనమాట. డీప్ ఎక్కువ ఇచ్చే కొద్దీ మనకి బ్రాడ్గా ఇచ్చామనుకోండి కిందకి దిగుతుంది, కానీ హై నెక్లకి దిగదనమాట. అందుకని మనం ఎక్కువ హైట్ పెంచుకోవాలి. డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చి ఇలాగా హై నెక్ కుట్టమంటే కింద ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ అయితే ఖర్చుల కోసం, మిగతాదేమో హైట్ అనమాట. ఓకేనా, అర్థమైంది కదా. బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్లో ఉంది, కోరాస్ అనేవి మన వైపుకు ఉన్నాయి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ 9 ఇంచులకి మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఓకేనా. తర్వాత వచ్చేసి బ్లౌజ్ హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం తీసేసుకోండి. ఎందుకంటే కింద ఆల్రెడీ హైట్ పెంచేసాం, అది వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. కింద మార్క్ వదిలేసుకుని మొత్తం మార్కింగ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఇది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇచ్చిన బ్లౌజ్ డీప్ నెక్ బ్లౌజు, కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి హై నెక్ బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ హైట్ అనేది ఆటోమేటిక్గా పెంచుకోవాలి. పైన చెస్ట్ మార్కింగ్ అనేది వేసేసుకుందాం. పైన కింద ఎంతైతే 9 ఇంచులు ఇచ్చామో పైన కూడా అంతే. ఇప్పుడు మనకి ఫుల్ షోల్డర్ కావాలి. చెస్ట్కి 5.5 కలిపితే ఫుల్ షోల్డర్ వస్తుందండి. చెస్ట్ వచ్చేసి 9 ఇంచులు, 5.5 కలిపితే 14.5 వస్తుంది, 14.5 అనమాట. 14.5. ఓకేనా. 14.5లో సగం వచ్చేసి 7.25. ఓకేనా. 7.25కి మార్కింగ్ వేసుకోవాలి. 14.5, 7.25 ఉక్సుకి కాజాలకి ఖర్చు వదిలేసుకుని 7.25కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ 7.25 అనమాట, ఇంకెక్కువ ఏం అవసరం లేదు. 7.25. డౌన్ వచ్చేసి 7 ఇంచులు తీసుకున్నానండి. చూద్దాం, ఎందుకంటే మనం స్లోప్ ఇవ్వాలన్నమాట. షోల్డర్ దగ్గర కటింగ్ చేసేటప్పుడు ఇచ్చేద్దాము, ఇవ్వకపోతే ఏం జరుగుతుందంటే ఫిట్టింగ్ అనేది సరిగ్గా రాదనమాట. సో ఇలా మార్కింగ్ వేసేసాను. ఇక కరువు తిరిగే చోట ఫస్ట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ మన వైపుకి మార్కింగ్ వేసుకోవాలి. బోట్ నెక్ కదా, వెనకాల వీపు పాటు దగ్గర ఎలాంటి ముడతలు రాకుండా ఉండటానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఇలా కరువు తిప్పేసుకోండి. అయితే ఇక్కడ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మామూలుగా చెక్ చేసుకుంటాం కదా, నేను చూపిస్తాను. చిన్న సైజు షోల్డర్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారమే ఖర్చులతో కలిపి తీసేసుకోవాలి. అయితే ఇలాగా చెక్ చేసుకుని కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది అనుకుంటే వదిలేయకూడదు అనమాట. ఇది కరెక్ట్ కాదు, బోట్ నెక్కి మనం స్లోప్ ఇవ్వాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నాకైతే మ్యాచ్ అయింది, కానీ ఇది కరెక్ట్ కాదు. ఇది మామూలుగా డీప్ నెక్ బ్లౌజ్లకి ఇలా చెక్ చేసుకుంటాము. అయితే ఇప్పుడు నేను చూపిస్తాను, ఆగండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఓకేనా. ఇక్కడ మనం ఖర్చులకి చిన్న షోల్డర్ ఎంత ఉందో కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా మీకు దగ్గరగా పెట్టి చూపిస్తాను. ఇక్కడ ఇలా స్లోప్ ఇవ్వాలండి. ఓకేనా. మనం ఎంతైతే ఒక పావు ఇంచ్ అంత స్లోపు, హాఫ్ ఇంచ్ మన షోల్డర్కి ఎంతైతే ఖర్చు కావాలో అంత పెడతాం కదా, అలా స్లోప్ ఇవ్వాలన్నమాట. ఎటువైపుకి? షోల్డర్ వైపుకి, బోట్ నెక్ కాబట్టి. అయితే ఇప్పుడు చంక డౌన్ అనేది మార్పు చేయాలి. కిందకి దిగింది కదా, ఇప్పుడు సరిపోదు. ఇప్పుడు నేను డౌన్ వచ్చేసి పైన ఖర్చులు పైన చూసారు కదా ఎంత వదిలేసానో అంత వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. అంటే క్రాస్గా మార్కింగ్ వేసాను చూసారు, అక్కడి నుంచి అనమాట. అక్కడి నుంచి నేను 7 ఇంచులకి మార్కింగ్ వేసాను. ఇప్పుడు మనం కర్వ్ స్కేల్తో ఇలా కర్వ్ తిప్పేసుకోవాలి, అంతే. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోవాలి.
ఇప్పుడు మ్యాచ్ అయిపోతుంది. ఇలా మ్యాచ్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకి బోట్ నెక్ దగ్గర పట్టేసినట్టు ఉండదన్నమాట. ఓకేనా? ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి దగ్గర దగ్గర 4 ఇంచులు అయితే ఉందండి. డౌన్ వచ్చేసి నెక్ డౌన్ బోట్ నెక్ కోసం 3.5 ఇంచులు తీసుకుంటున్నాను. 3.5 ఇంచులకి బోట్ నెక్కి మార్కింగ్ వేసుకుని కట్ చేయకూడదు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు తిప్పేసుకోండి. అయితే వెనకాల మనకి ఆఫ్ నెట్ కదా, ఎంతవరకు డీప్ ఉండాలో తెలియాలంటే మనకి తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఉక్సు పట్టి కాజా పట్టి ఉంది కదా, ఆ హైట్ తీసేసుకుంటే సరిపోతుంది. సో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ టిప్స్ అనమాట. ఓకేనా? ఇక్కడ షేప్ వస్తుంది, ఇదంతా కూడా ఆఫ్ నెట్ వస్తుంది. చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇలా పెట్టేసుకుని ఇక్కడ మార్కింగ్ వేసేసుకోండి. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇలా క్రాస్గా మార్కింగ్ వేద్దాము. వేసి జస్ట్ లైట్గా కరువు తిప్పుదాము. షోల్డర్ దగ్గర నుంచి 5 ఇంచులకి మార్కింగ్ వేసాను. మరీ చంకలోకి వెళ్ళిపోతే బాగోదు, అదే పూర్తిగా కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. మరీ పాష్గా తొడుక్కోవాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ వీళ్ళు నార్మల్గా వేసుకుంటారనమాట. అయితే ఇది వచ్చేసి డౌన్ కన్నా కరువు తిప్పొచ్చు, పై కన్నా కరువు తిప్పొచ్చు. నేను పైకి తిప్పుతాను కరువు, డౌన్కి తిప్పితే కొంచెం డీప్ అవుతుంది అనమాట, వీళ్ళు ఇష్టపడరు. కరువు స్కేల్ అవంటే వాడకండి, రాదు పర్ఫెక్ట్గా. కొంచెం పెద్ద స్కేల్ అయితే పర్లేదు, కానీ నా దగ్గర పెద్ద స్కేల్ లేదు. సో ఇలాగ షేప్ అనేది ఇవ్వాలన్నమాట. పైకి ఇచ్చాను షేపు, కిందకి ఇస్తే మనకి ఇంకా డౌన్ అయిపోతుంది. సో వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇస్తున్నాను అనమాట, వాళ్ళు ఎలా వేసుకుంటారో నాకు తెలుసు కదా, దాన్ని బట్టి. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేసింది, ఇది షేప్ అండి. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూసుకుని నడుము లూజు నాలుగో భాగానికి 1 ఇంచ్ యాడ్ చేసుకుని మార్కింగ్ వేసేసుకోండి. నాకు వచ్చేసి 32, నాలుగో భాగం 8 ఇంచులు, దానికి 1 ఇంచు యాడ్ చేస్తే 9 ఇంచులు. 9 ఇంచులకి మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచుల దాకా తీసుకున్నాను. వీళ్ళ హైట్ ఎక్కువ ఉంటారు, 15 దాకా ఉంది హైట్ వీళ్ళది. సో అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు అనమాట. ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా మొత్తం ఎలాగైతే కటింగ్ చేసామో సేమ్ అదే విధంగా, అది మార్కింగ్ ఎలా చేసామో సేమ్ అదే విధంగా చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు ఏం కట్ చేయకండి నెట్ని, మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకున్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఇదే షేప్ వస్తుంది, కానీ మరి ఇంత డీప్ కాదనమాట. నేను ఇక్కడ యూ షేప్ ఇచ్చాను ఫ్రంట్ పార్ట్లో, వెనకాల పైకి కరువు తిప్పాను కదా, ఫ్రంట్ పార్ట్లో కిందకే తిప్పాను. చూపిస్తాను ఇప్పుడు, స్కిప్ చేయకండి వీడియోని, లాస్ట్ వరకు చూడండి. ఇది అయిపోయిందండి, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు front part cutting. Front part కోసం మనం ఏం చేయాలంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఇది బ్యాక్ పార్ట్ కదా, ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం మనం క్లాత్ తీసేసుకుందాం. తీసేసుకుని ఫ్రంట్ వచ్చేసి with shape belt princess cut cut చేస్తాను. బాగా ఫిట్టింగ్ వస్తుంది, లేదంటే కిందకి చెస్ట్ అనేది జారిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇలా పెట్టేసుకోండి ఒక దాని మీద ఒకటి ఇలాగా, ఓకేనా. మొత్తం బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసేయండి ఇదంతా కూడాని. కింద మనకి హైట్ తక్కువైంది కదా, ప్రాబ్లం లేదు. ఎలాగో మనం షేప్ బెల్ట్ కోసం కట్ చేసేస్తాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇలా నీట్గా చక్కగా మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్ కూడా మనకి బోట్ నెక్కే అండి. ఇలాగా ఇలా మొత్తం కూడా చక్కగా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకి 1 ఇంచ్ తీసుకున్నాను ఎక్స్ట్రా. 1 ఇంచ్ తీసుకుంటేనే మనకి ప్రిన్సెస్ కట్ అనేది కట్ అయినా కూడా ప్రాబ్లం ఉండదు. అదే మనకి కట్ చేసి కుట్టినా కూడా, ఫోల్డింగ్ చేసి కుట్టినా కూడా ప్రాబ్లం ఉండదు అనమాట. వీళ్ళ సహాయంతో ఇలా ప్రెస్ చేసుకోండి చక్కగా. ఇక్కడ కూడా అంతే, ఇలా ప్రెస్ చేసేసుకుని నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఈ ఫ్రంట్ వచ్చేసి మనకి 3.5 ఇంచులు ఉంటుంది బోట్ నెక్. మనకి ట్రాన్స్పరెంట్గా ఉండాలి కదా, అందుకని 6 ఇంచులు తీసుకున్నాను నెక్. చూపిస్తాను. అయితే ఇది ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ కాబట్టి ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర ముడతలు రాకుండా ఉండటానికి ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచులకి మార్కింగ్ వేసాను పైకి. ఎల్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచులు పైకి మార్కింగ్ వేసుకుని ఎక్కడైతే వచ్చిందో అక్కడ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేశాను. దీనివల్ల ఏంటంటే ఇలాగ ముడతలు రాకుండా క్రాస్గా వస్తుంది అనమాట. మనకి ఎలాగైతే బ్యాక్ పార్ట్కి మార్కింగ్ వేసామో సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే వేసుకోవాలి. ఎల్ షేప్ దగ్గర కాకుండా ఎల్ షేప్ దగ్గర నుంచి పైకి మార్కింగ్ వేసుకోవాలి, అప్పుడు మీకు ముడతలు రావన్నమాట. ఓకేనా, ఇది ఒకటి అయిపోయింది. తర్వాత ఇప్పుడు front part neck, front part height కదా, ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో ఇప్పుడు చూపిస్తాను అండి. ఇలా ఉల్టా తిప్పేసుకున్న బ్లౌజ్ని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక జాయింట్ అంటే మనకి షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, అక్కడ వరకు ఎంత వచ్చింది చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకుంటే నాకు 13.5 మీద 2 గీతలు వచ్చింది, అంతే తీసేసుకుందాం. మనం ఎప్పుడైనా సరే హాఫ్ నెట్ అయినా డిజైనర్ బ్లౌజ్ అయినా స్ట్రైట్ కట్టే వాడాలి, క్రాస్ కటింగ్ వాడకూడదు. సో 13 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ సహాయంతో స్కేల్ సహాయంతో మార్కింగ్ అయితే వేసేసాను. సో ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట, కింద షేప్ బెల్ట్ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది బోట్ నెక్ కదా, మనకి ఇదంతా కూడా నెట్ ఉంటుంది అనమాట. యాక్చువల్గా లైనింగ్ అనేది 6 ఇంచులకి మార్కింగ్ వేసానండి లైనింగ్ కట్ చేయడానికి. ఇక్కడ మనకి షేప్ రావాలన్నమాట. 6, 6.25, 6.5 వరకు తీసుకోవచ్చండి. అంటే కస్టమరు హైట్ ఎక్కువ ఉన్నారు, మా ఫ్రెండ్ హైట్ ఉంటుంది అనమాట. అందుకని నేను ఏం చేశానంటే 6.25 తీసుకున్నాను. పైన షోల్డర్ ఫస్ట్ గీత దగ్గర నుంచి 5 ఇంచులకు మార్కింగ్ వేసాను. అక్కడ వస్తుంది నెట్. 5 కంటే ఎక్కువ వెళ్తే చంకలోకి వెళ్ళిపోతుందండి. ఓకేనా? ఇక్కడ ఏంటంటే పైనుంచి షేప్ తీసుకోవచ్చు, కింద నుంచి కూడా షేప్ తీసుకోవచ్చు. పైనుంచి షేప్ తీసుకుంటే మనకి దిల్ షేప్ లాగా వస్తుంది. కింద నుంచి కరువు తీసుకుంటే నేను పిక్ షేర్ చేశాను చూసారు, అలాగా పడవ షేప్ వస్తుంది అనమాట. సో నేనైతే కింద నుంచి షేప్ తిప్పుతాను పడవలాగా షేప్ రావడానికి. చూడండి, నేను ఇప్పుడు మీరు బాగా అబ్జర్వ్ చేయండి, వీడియోని స్కిప్ చేయకండి. ఓకేనా? ఇలా కింద ఇలా షేప్ రావాలన్నమాట. ఓకేనా? మరీ ఎక్కువ షేప్ రావాలంటే కిందకి ఇలాగా పడవలాగా పెట్టచ్చు, కస్టమర్ ఇష్టాన్ని బట్టి అనమాట. అంటే ఇప్పుడు మోడల్ డ్రెస్ వేసుకున్న, మోడల్ బ్లౌజ్ వేసుకున్నా కొంచెం మనకి డీసెంట్ లుక్ రావాలంటే కొంచెం కర్వ్స్ అనేవి ఎక్కువ తిప్పకూడదు అనమాట. మరీ షేప్ అనేది బాగా తిప్పేస్తే మనకి ఏమవుతుందంటే స్కిన్ అనేది ఎక్కువ కనిపించేస్తుంది. సో మోడల్ బ్లౌజ్ వేసుకున్నా కూడా డీసెంట్గా ఉండాలి. ఒకరు చూసి అబ్బా చాలా డీసెంట్గా ఉంది బ్లౌజు, మోడల్ బ్లౌజ్ అయినా కూడా చాలా నీట్గా ఉంది అన్నట్టు ఉండాలన్నమాట. అలా ఉంటేనే మనకి కొంచెం బాగుంటుంది చూసే వాళ్ళకైనా. సో మన వైపు నుంచి 2.5 డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాను. స్ట్రేట్ కట్ కదా సాగదనమాట, అందుకుని. సో ఇది కూడా అయిపోయింది. డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసాను. వేసేసి ఇలా ప్రిన్సెస్ కట్ లాగా షేప్ ఇచ్చేసాను. సో దీన్ని కూడా కట్ చేయకూడదండి, ఇప్పుడు నేను తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకునేటప్పుడు కట్ చేస్తాను. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసేయండి, ఇలాగ షేప్ అనేది. ఓకేనా? అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే. మీరు ఇలా తిప్పకండి, ఓకేనా? నేను వీడియోలో మళ్ళీ నా చెయ్యి అవన్నీ అడ్డొస్తాయని చెప్పేసి నేను ఇలా లైనింగ్ని జరిపేస్తున్నాను, కానీ మీరు జరపకండి, మీరు దాని చుట్టూ తిరగండి. కింద పెట్టేసుకుంటారో టేబుల్ మీద పెట్టుకుంటారో పూర్తిగా మీ ఇష్టం. చుట్టూ తిరుగుతూనే కట్ చేసుకోవాలి, ఓకేనా? సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు అసలైంది ఉందండి, ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలి. ఓకే, స్కిప్ అస్సలు చేయొద్దు, ఫాస్ట్గా కూడా వీడియో పెట్టద్దు. ఇలా ప్రెస్ చేసుకుంటే రెండో వైపు కూడా మనకి ప్రెస్ అయిపోతుంది అనమాట. దీనికంటే ముందు నేను షేప్ బెల్ట్ కట్ చేసి పెట్టుకుంటాను. షేప్ బెల్ట్ ఒకటి ఉంది కదా, షేప్ బెల్ట్ కట్ చేసేసుకుంటే చక్కగా మనం మార్కింగ్ అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది చూడండి. కరెక్ట్గా చూసుకోండి, కొంచెం ఎక్కువ తక్కువైనా కూడా మనకి ప్రాబ్లం అయిపోతుంది, ఎందుకంటే క్రాస్ కటింగ్ కదా సాగదనమాట. అందుకుని ఒక పావు ఇంచు టేపును పైకి వదిలేస్తే నాకు 2.5 కన్నా ఒక 2 గీతలు ఎక్కువే వచ్చింది, అంతే తీసుకోవాలి. 2.5 కన్నా 2 గీతలు ఎక్కువ. ఇలా కొంచెం నీట్గా కట్ చేస్తాను.
ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేస్తే మనకి 2.5 కన్నా 2 గీతలు ఎక్కువ. ఇక్కడ ఏం చూడాల్సిన అవసరం లేదండి, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దాని షేప్ బెల్ట్ ప్రకారం చూసుకుంటే తెలిసిపోతుంది, లేదంటే మళ్ళీ ఫ్రంట్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు వచ్చేసి నాకు షేప్ బెల్ట్ అనేది ఫోల్డింగ్ వైపుకు ఉండేటట్టు చూసుకుంటాను, ఒరిజినల్ క్లాత్ అయినా సరే. లేదు మాకు క్లాత్ లేదనుకుంటే పర్లేదు, జాయింట్ అయినా వేయచ్చు. సో ఇలా సగానికి ఫోల్డ్ చేసేసానండి. నా దగ్గర మంచిగానే క్లాత్ ఉంది. ఇలాగా డబుల్ ఫోల్డ్ చేస్తే పొడుగు సరిపోదు, సో నేను ఇలాగ ఫోల్డ్ చేస్తాను. మిగతాది ఏమైనా ఉందేమో చూస్తాను. క్లాత్ ఏమి లేదు మనకి, ఇదే ఈ క్లాత్తోనే కట్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేశానండి, ఓకేనా. డబుల్ ఫోల్డింగ్ ఉందండి, ఎందుకంటే 2 లేయర్స్ కట్ చేసుకోవాలి. ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేస్తాను, పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. డబుల్ ఫోల్డింగ్లో ఉండాలన్నమాట, ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ ఒకటి, లైనింగ్ క్లాత్ 2 పీసులు ఉంటాయి షేప్ బెల్ట్కి. సో సైడ్ జాయింట్ వైపుకి 2 మీద 7 గీతలు, ఉక్సు పట్టి వైపుకి చూస్తాను. ఒక హాఫ్ ఇంచ్ టేప్ను పైకి వదిలేస్తే ఎంత వచ్చిందో తెలిసిపోతుంది కదా. ఇలా ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేస్తే నాకు 3.25 ఇంచులు వచ్చింది. సో అదే మార్కింగ్ ఇక్కడ వేస్తున్నాను. షేప్ దగ్గర 2.5 ఇంచులు. ఇలాగా షేప్ అనేది తిప్పేసేయండి. ఇప్పుడు ఎలాగైతే యాక్చువల్గా అయితే ఫోల్డింగ్ వైపుకు ఉండాలి కదా, నేను అది వదిలేసుకుని ఇటువైపు నుంచి వేసాను అనమాట. మళ్ళీ మార్కింగ్ వేస్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఫోల్డింగ్ వైపుకు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అతుకులు వేసే ప్రాబ్లం ఉండదని. నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా సేమ్ ఉక్సు పట్టి వైపుకి 3.5, షేప్ దగ్గర 2.5, సైడ్ జాయింట్ వైపుకి 2 మీద 7 గీతలు, అంతే. ఈ 2 లేయర్స్ని సపరేట్గా తీసేసేయండి ఇలాగా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి, ఓకేనా. చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది. ఇప్పుడు వచ్చేసి నెట్ క్లాత్ తీసుకుని కట్ వర్క్ ఉన్నది హ్యాండ్ కట్ చేస్తాను. కరెక్ట్గా నీట్గా పర్ఫెక్ట్గా పెట్టుకుని కట్ చేసుకోవాలండి. ఎందుకు అలా చెప్తున్నానో మీకు అర్థమవుతుంది. స్టిచ్చింగ్ వీడియో కస్టమర్ వేసుకున్న తర్వాత అయినా చూపిస్తాను, లేదంటే మామూలుగానే చూపిస్తాను. ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా కరెక్ట్గా ఈక్వల్గా పెట్టుకోండి, ఎక్కువ తక్కువ పెట్టుకోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇలా కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకుని హ్యాండ్స్ కట్ చేసేసేయండి, ఓకేనా. హ్యాండ్స్ పెట్టేసుకుని కట్ చేసేసుకోండి ఇలాగా. నాకు లైనింగ్ క్లాత్కి అతుకులు పడతాయి కానీ ఒరిజినల్ క్లాత్కి పడవు. సైడ్కి నాకు ఖర్చు ఉంది కదా, ఇలా స్ట్రేట్గా కట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ అంటే ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. అదేవిధంగా మనకి ఈ ఓపెనింగ్ అనేది మన వైపుకు ఉండాలి కదా, కరెక్ట్గా పెట్టుకోండి. మొత్తం కూడా మనకి ఎలాగైతే లైనింగ్ ఉందో అలాగే కట్ చేయాలి, ఎక్కువ పెట్టుకుని కట్ చేయకూడదు. మనం మామూలుగా వేరే బ్లౌజులకైతే కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకుని కట్ చేస్తాం కదా, ఇక్కడ అది అలా కాదు. కరెక్ట్గా ఈక్వల్గా బరువు పెట్టుకుని మరీ జరగకుండా, మీకు ఎంత బరువైనా పెట్టుకోండి ఏమీ కాదు, బరువు పెట్టుకుని జరగకుండా యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ టీజ్గా జిరాక్స్ కాపీ లాగా కట్ చేసుకోవాలి. కొంచెం కూడా ఎక్కువ పెట్టుకుంటే ఇంకా మనకి ఖర్చులు ఎక్కువైపోయినట్టే పాడైపోతుంది బ్లౌజు. ఓకేనా? నేనైతే కొంచెం బరువు పెట్టాను జరగకుండా, యాజ్ టీజ్గా కొంచెం కూడా ఎక్కువ లేకుండా కరెక్ట్గా కట్ చేస్తున్నాను. ఈ టేబుల్ లింక్ కావాలని చెప్పండి, నేను కింద ట్యాగ్ చేస్తాను, కొనుక్కోండి. బయట దొరికినా పర్లేదు, నేనైతే ఆన్లైన్లోనే కొనుక్కున్నాను. ఇలాగ నీట్గా ఎక్కడ కూడా కొంచెం కూడా ఎక్కువ రాకుండా సైడ్ జాయింట్ వైపు కానీ, నడుము దగ్గర కానీ, చంక దగ్గర కానీ అస్సలు, ఎందుకంటే ఇది నెట్ క్లాత్ కాబట్టి జరగదు, మనం అదొకటి బెనిఫిట్ అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ కూడా నేను ఉక్సు పట్టి వైపు కూడా కట్ చేసేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనం కట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసి ఉక్సు పట్టి వైపుకి కొంచెం స్ట్రేట్గా వెళ్ళండి. జాగ్రత్త, కింద నెట్ క్లాత్ కట్ అవ్వకుండా చూసుకోండి. కట్ అయిందా ఇంకా అయిపోయింది బ్లౌజ్. ఇక్కడ నేను ఇలా షేప్ ఇచ్చాను కదా, కర్వ్ షేప్ లాగా, దిల్ షేప్ లాగా వెనకాల అలా కట్ చేసాను. ఇంకా మనకి ఆ పైన క్లాత్ అవసరం లేదు. ఓకేనా? ఈ పైన క్లాత్ అవసరం లేదు, పైన అంతా కూడా మనకి నెట్ వచ్చేస్తుంది. చాలా సింపుల్. నేనైతే యూట్యూబ్లో నేర్చుకునేటప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ ఎలా ఉంటుందా ఏంటనే డౌట్గా వచ్చేది. పేపర్ కటింగ్ చేసుకుని దాన్ని మళ్ళీ లైనింగ్ మీద పెట్టుకుని దాని మీద ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని చూపించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంత కష్టం అనిపించేది చూసేటప్పుడు, కానీ నేను కుట్టేటప్పుడు కట్ చేసేటప్పుడు సింపుల్గా నేను కన్వర్ట్ చేసుకుంటాను అనమాట. అదే మీకు చెప్తాను, అందుకనే మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది. నేను ఏది దాచుకోకుండా మొత్తం చెప్పేస్తాను. అసలు చాలా సింపుల్గా చేసుకోవాలండి మనం ఏదైనా నేర్చుకున్నామంటే. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అంతే, యాజ్ టీజ్గా దిగిపోవాలి, ఎక్కడ కూడా కొంచెం ఖర్చు కూడా ఎక్కువ పెట్టుకోకూడదు. అది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? నాకు సైడ్కి లైట్గా అతుకు పడుతుంది అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు. సైడ్ జాయింట్ వైపుకి అనమాట, క్లాత్ కొద్దిగా అంతే, అసలు అది మ్యాటరే కాదనిలేండి, కొంచెం అతుకు పడుతుంది. చంక దగ్గర కూడా అంతే, నేను తిప్పట్లేదు ఎక్కడ కూడా, నేనే దాని చుట్టూ తిరుగుతున్నా టేబుల్ చుట్టూ. మళ్ళీ అటు ఇటు అయిందంటే మిస్ అయిపోతాం కదా. నాకు ఈ టేబుల్ వాడినప్పటి నుంచి నడుము నొప్పి రావట్లేదండి, ఇదివరకు వచ్చేసేది బాగా, చాలా బాగుంది. జస్ట్ ఇది కటింగే కాదు, మనం ఏదన్నా వాడుకోవచ్చు అనమాట, ఐరన్ చేయడానికి కానీ బట్టలు అన్నిటికీ వాడుకోవచ్చు. ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ కూడా కట్ చేసేస్తున్నాను.
ఇలా చెప్పాను కదా బోట్ షేప్ అని, అది బోట్ షేప్ అంటే ఇలాగా షేప్ లాగా, కర్వ్ షేప్ లాగా కట్ చేసేయండి, అంతే. చూసారా అయిపోయింది. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో పెడతానండి. సో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని నేను అనుకుంటున్నాను. మీకు ఎక్కడైనా డౌట్ వచ్చినా ఒకటికి 2 సార్లు మీ వీడియోని చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, అప్పుడు మీకు బాగా అర్థమైపోతుంది. నేను అలాగే నేర్చుకున్నాను అనమాట. అర్థం కాకపోతే వదిలేయలేదు, 2-3 సార్లు చూశాను, అప్పుడు అర్థమైపోయేది. కొంతమంది చెప్పగానే అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు కదా. సో అలాంటప్పుడు మనం ఒకటికి 10 సార్లు చూస్తేనే బెస్ట్. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను స్టిచ్చింగ్ పెడతాను, లేదంటే మా ఫ్రెండ్ వేసుకున్న తర్వాత చూసి అప్పుడు పెడతాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మన షేప్ బెల్ట్ కదా, ఫోల్డింగ్ వైపుకి అయితే క్లాత్ లేదు, అందుకు నేను జాయింట్ వేస్తానమాట. చాలా రకాలుగా ట్రై చేశాను కానీ కుదరలేదు. ఇక్కడ జాయింట్ పడుతుంది నాకు, పర్లేదండి, జాయింట్ పడినా కూడా ఏం ప్రాబ్లం లేదు, మనకి పళ్ళు కవర్ అయిపోతుంది కాబట్టి అతుకులు ఏం కనిపించవు. సో ఇలా ఫోల్డింగ్ అనేది ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోండి, ఇలా పెట్టేసుకుని కట్ చేసుకోండి, అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఎలాంటి బ్లౌజ్ అయినా సరే కొంచెం మనం వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కానీ ఈజీగా చెప్పేసామంటే ఎవరైనా కుట్టేసుకుంటారనమాట. కానీ మోడల్ బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు మన ఇష్టానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఏదో పిక్ షేర్ చేశారు కదా, అంత బ్రాడ్గా ఉంది కదా, అలా పెడితేనే లుక్ వస్తుంది కదా అని అనుకోకూడదు. మన కన్వీనియంట్ ఎదుటి వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చేలాగా ఉండాలి మోడల్ బ్లౌజ్ వేసుకున్నా. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.